Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మీకు ఒక చిన్న బిజినెస్ ఐడియా అయితే మీకు షేర్ చేయబోతున్నాను. మనం వచ్చాము యూఎంఈ ఎంబ్రాయిడరీ మిషన్ దగ్గరికి. మీ అందరికీ బాగా తెలిసి ఉండొచ్చు కదా. ఇది వచ్చేసి పార్క్ లేన్ పంచశీల టవర్స్ సికింద్రాబాద్లో అయితే ఉంటుందండి. సో నేను చాలాసార్లు అయితే ఇక్కడికి వచ్చాను. ఎప్పుడు వచ్చినా కొత్త కొత్తగా డిజైన్స్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్తగా ఉంటూనే ఉంటాయి వీళ్ళ కాన్సెప్ట్స్ కూడా. సో ఈసారి కూడా మంచి డిస్కౌంట్స్ తోటి పెట్టారు, మంచి డిజైన్స్ ఇంకా అప్డేట్ చేశారు. చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్కదానికి ఎక్స్ప్లెయిన్ ఉంటుంది. మనకు డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ దొరికిపోతాయి. అలాగే మీకు మిషన్స్ తీసుకోవాలన్నా కూడా మీరు వచ్చి డైరెక్ట్ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, లేదు అన్న కాల్స్లో కూడా మాట్లాడచ్చు. ఇక్కడ అందరూ అవైలబుల్లో ఉంటారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తారు. చూసారు ఈ కొత్త డిజైన్ ఎంత బాగుంది కదా, చాలా ముద్దుగా అనిపించిందండి. సో యూఎంఈ ఎంబ్రాయిడరీ మిషన్లో మనకి స్పెషల్గా మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చండి. So beads work, thread work, ఇలా చెమ్కీ వర్క్ చాలా చేసుకోవచ్చు అండి. వీటికి అన్నిటికీ కావాల్సిన మెటీరియల్ వీళ్ళ దగ్గరే ఉంటుంది. హ్యాపీగా మనం మిషన్ తీసుకోవచ్చు, మెటీరియల్స్ తీసుకోవచ్చు. మీకు నియర్ అవైలబుల్లో ఉన్న ఎక్కడైతే కూడా, ఒక హైదరాబాద్లోనే కాదండి, వేరే స్టేట్స్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. వీడియో చూస్తే మీకు అంతా క్లియర్గా క్లారిటీగా తెలిసిపోతుంది. అన్నీ మనకు వీళ్ళ దగ్గర దొరికిపోతాయి. ఇది లేదు, ఇది బయటకు వెళ్ళి తీసుకోవాలి అన్నదైతే ఉండదండి. ప్రతి ఒక్కటి నిడిల్ నుంచి థ్రెడ్ నుంచి అన్నీ అయితే ఇక్కడ దొరికిపోతాయి. లోన్ ఫెసిలిటీ ఉంది, ఈఎంఐ ఆప్షన్ ఉంది. అలాగే మీ దగ్గర పాత మిషన్స్ ఉన్నా కూడా దాని ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది, మంచి డిస్కౌంట్లో ఉంది. మరి ఇంకేంటండి, ఇంకేం కావాలి చెప్పండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. సో మంచిగా మనం ఇంట్లో ఉండి ఎర్న్ చేసుకోవచ్చు. ఈ మధ్య వర్క్ బ్లౌజెస్ లేనిదైతే ఎవ్వరూ వేయట్లేదండి. ఇది చాలా బెస్ట్. ఇంట్లో ఉండి మనం ఎక్కడికి వెళ్ళకుండా పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా కూడా హౌస్ వైఫ్స్ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్సే కాదండి, ఎవరైనా కూడా ఇది హ్యాపీగా చేయొచ్చు. సో వీడియోలోకి వెళ్ళి ఇంకా మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుందాం ఒక్కసారి.
హలో హాయ్ అండి, నేను యూమి ఎంబ్రాయిడరీ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు మౌనిక. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి Secunderabad Park Lane Panchashila towers ground ఫ్లోర్లో ఉంటుంది. మన దగ్గర ఏంటంటే ఎంబ్రాయిడరీ మెషిన్స్ ఉన్నాయి. ఏ మోడల్స్ ఎలా వర్క్ అవుతుంది, ఏది తీసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియోలో కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం. ఇది వచ్చేసి బేసిక్ మోడల్. దీంట్లో 8 నీడిల్స్ ఉంటాయి, 10 ఇంచెస్ టచ్ డిస్ప్లే ఉంటుంది. మనకేంటంటే ఇది ఇప్పుడే స్టార్టప్ అనుకునే వాళ్ళకి, లేదు ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళకైనా సరే ఇది సెట్ అవుతుంది. ఎందుకంటే ఇది వచ్చేసి మనకు బేసిక్ మోడల్ ఉంటుంది కాబట్టి ఫ్రేమ్ సైజ్ 14 by 8 inches. దీంట్లో సింపుల్ అంటే మనం 5 సార్లు ఫ్రేమ్ చేంజ్ చేసుకోవాలి, హెవీ అయితే 7 సార్లు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఫ్రేమ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి జాయింటింగ్ పడుతుంది.
ఫుల్ జరీ వాడుకోవచ్చు. 24 అవర్స్ మెషిన్ రన్ చేసుకున్నా సరే ప్రాబ్లం ఉండదు. అన్ని రకాల థ్రెడ్ వర్క్స్ కూడా వచ్చేస్తాయి. అంటే కట్ వర్క్ కానీ, కచ్ work, knot work, mirror work ఇట్లా అన్ని టైప్స్ చేసుకోవచ్చు. దాంతోపాటు 0 mm నెట్టెడ్ క్లాత్ నుంచి లెదర్ క్లాత్ వరకు మనం ఏ క్లాత్నైనా సరే వర్క్ కోసం యూజ్ చేయొచ్చు. ఇది టేబుల్ టాప్ మెషిన్ ఉంటుంది. కింద టేబుల్ ఇంట్లో మనం పెట్టేసుకొని అయినా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది చిన్నది కాబట్టి మనకు ఈజీ ఉంటుంది. ఒకవేళ దీనికంటే దీని ప్రైస్ వచ్చేసి 2,40,000 పడుతుంది. ఒకవేళ దీనికంటే కొంచెం బెటర్ ఆప్షన్లో కావాలి మీకు అనుకున్నప్పుడు ఈ నెక్స్ట్ మోడల్ ఉంటుంది. ఇక్కడ ఉన్న మెషిన్స్ అన్నీ సేమే ఉంటాయి. మనకు డిఫరెన్స్ వచ్చేసి వర్కింగ్ ఏరియా ఉంటుంది. ఈ సెకండ్ మోడల్ వర్కింగ్ ఏరియా మనకు 12 బై 16 ఇంచెస్ ఉంటుంది. దీంట్లో సింపుల్ వర్క్ చేయాలి అంటే 4 సార్లు ఫ్రేమ్ని చేంజ్ చేసుకోవాలి. హెవీ అయితే 5 సార్లు ఫ్రేమ్ని చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో కూడా మనకు 12 నీడిల్సే ఉంటాయి. మన కంప్లీట్గా ఆపరేటింగ్ అంతా డిస్ప్లేలోనే ఉంటుంది. మీకు ఒకవేళ ఫ్యూచర్లో మగ్గం డివైజెస్ని కూడా అటాచ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనము ఈ మోడల్కి అయితే సెట్ అవ్వదండి. నెక్స్ట్ మోడల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 3,40,000 పడుతుంది. ఒకవేళ మీరు మగ్గం డివైజెస్ని కూడా అటాచ్ చేసుకోవాలి అనే ప్లాన్ ఉంటే కనుక ఇది 2032 అండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ ఇప్పుడు బయట రన్నింగ్ మోడల్ ఇదే ఉంది, ట్రెండింగ్లో కూడా ఇదే మోడల్ ఉంటుంది. Frame size 20 by 32 inches. దీంట్లో సింపుల్ వర్క్ అయినా సరే ఎంత హెవీ వర్క్ ఉన్నా 2 సార్లు ఫ్రేమ్ని చేంజ్ చేసుకుంటాం. అంటే ఒక ఫ్రేమ్లో మనకు బ్యాక్ ఫ్రంట్ వచ్చేస్తుంది, ఒక ఫ్రేమ్లో 2 హ్యాండ్స్ వచ్చేస్తాయి. మనకు ఆపరేటింగ్ అనేది దీంట్లో ఉంటుంది. మనకు 10 ఇంచెస్ టచ్ డిస్ప్లే వస్తుంది కదా, దీంట్లోనే ఉంటుంది. First page, second page, third and fourth, four pages ఉంటాయి. ఈ ఫస్ట్ పేజ్లో ఏంటంటే మనం డౌన్లోడ్ చేసి పెట్టిన డిజైన్స్ అన్నీ మనకు డిస్ప్లే అవుతాయి. సెకండ్ పేజ్లో మనకు కంప్లీట్గా మెజర్మెంట్స్ అన్నీ సెకండ్ పేజ్లోనే ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు లెంత్ విడ్త్ కానీ లేదంటే ఇంకా ఏమైనా చేంజెస్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నా సరే దీంట్లోనే అడ్జస్ట్మెంట్స్ వచ్చేస్తాయి. థర్డ్ పేజ్లో వచ్చేసి మనకు కలర్ సెలెక్షన్ ఉంటుంది. మనకు డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అవి చూసేసుకొని మనకు కావాల్సిన కలర్స్ ఇక్కడ నీడిల్ని చూసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫోర్త్ పేజ్లో వచ్చేసి మనకు అంతా ఓకే అనుకున్న తర్వాత మనం కన్ఫర్మ్ చేసుకొని ఫ్రేమ్ని కూడా అడ్జస్ట్ చేసేసుకొని మనం స్టార్ట్ చేసుకోవడమే ఉంటుంది. మనకి ఏంటంటే మీకు మగ్గం డివైజెస్ అని కూడా చెప్పాను కదా. సో మగ్గం డివైజెస్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఈ double bead double sequence carding అండి. ఇవి వచ్చేసి మనకు పెద్ద మెషిన్కి అటాచ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఈ మెషిన్ వచ్చేసి మనకి 2032. దీని ప్రైస్ యాక్చువల్గా 4,25,000 ఉంది. ప్రజెంట్ 10% డిస్కౌంట్తోని 3,85,000 వరకు మెషిన్ వస్తుంది. ఈ మగ్గం డివైజెస్ మళ్ళీ సపరేట్ కాస్ట్ పడుతుంది. ఒకవేళ మీరు మెషిన్ ఇప్పుడు తీసుకొని ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుంటాం అనుకుంటే మీరు ఫ్యూచర్లో అయినా సరే ఈ డివైజెస్ని అటాచ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇదే కాకుండా ఇంకేమైనా కొత్తగా ఫ్యూచర్లో వచ్చినా సరే ఏమైనా మెషిన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి అనుకున్నా సరే మెషిన్ని అప్గ్రేడ్ చేయొచ్చు. దీంతో పాటు మనకి ఇది 2032 కదా ఫ్రేమ్ సైజు. ఒకవేళ మీరు శారీస్ కానీ కుర్తాస్ అలా ఎక్కువ బల్క్ ఆర్డర్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ మెషిన్కి మనం 2048 ఫ్రేమ్ని కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది.
మనకు కంప్లీట్ ట్రైనింగ్, ఒకవేళ మీకు అంటే అసలు మెషిన్ గురించి నాకు ఐడియా లేదు, ఎలా నేర్చుకోవడం, స్టిచ్చింగ్ కూడా నాకు తెలీదు అనుకునే వాళ్ళకు కూడా మేము ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తామండి. మెషిన్ ఎక్కడికైతే డెలివరీ అవుతుందో అక్కడికే మా పర్సన్ వచ్చి ట్రైనింగ్ ఇస్తారు. మీకు అర్థమయ్యేంత వరకు ఉంటుంది. దాని పరంగా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దాంతోపాటు మెషిన్కి సంబంధించిన ప్రాక్టీస్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇంకా ఎక్స్ట్రా కావాలి అంటే మీరు ఆర్డర్ పెట్టుకున్నా సరే మేము ఇక్కడ నుంచి కొరియర్లో పంపిస్తాము. మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. అంటే మీ దగ్గర ఆల్రెడీ చిన్న మెషిన్స్, బ్రదర్ మెషిన్ కానీ ఉషా మెషిన్ కానీ అది రన్ చేస్తున్నాము అనుకునే వాళ్ళకు కూడా అది ఎక్స్చేంజ్ ఇచ్చేసి మీరు పెద్ద మెషిన్కి వెళ్ళొచ్చు డైరెక్ట్గా. మెషిన్ తీసుకున్న తర్వాత మీకు ఏంటంటే ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే 2 ఇయర్స్ వరకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది. Top to bottom machine warranty plus guarantee వస్తుంది. ఏ పార్ట్ పోయినా సరే 2 ఇయర్స్ లోపు పార్ట్ టు పార్ట్ రీప్లేసింగ్ అవుతుంది. మీకు 2 ఇయర్స్ తర్వాత కూడా మెషిన్ ఉన్నంతకాలం సర్వీస్ మేము ప్రొవైడ్ చేస్తాము. కాకపోతే పేబుల్ ఛార్జెస్ ఉంటుంది. లేదు ఈ వారంటీని గ్యారంటీని ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి yearly annual maintenance contract కూడా మన దగ్గర ఉంటుంది. సో ఇయర్లీ 8999 ఉంటుందండి. అది కూడా మీరు తీసుకోవచ్చు. లేదు ఇది వద్దు అనుకునే వాళ్ళకి మేము మెషిన్ ఉన్నంతకాలం సర్వీస్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. సో మనకి మెషిన్ అనేది ఇలా ఉంటుంది. ఒకవేళ అంటే మెషిన్ అంటే మా దగ్గర అంత క్యాష్ లేదు అనుకునే వాళ్ళకి మన దగ్గర బజాజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో మీరు మీ దగ్గర బజాజ్ కార్డ్ ఉంది అనుకోండి, దానిలో లిమిట్ ఎంత ఉందో చెక్ చేసి మేము బజాజ్లో కూడా ఇప్పిస్తామన్నమాట. లేదు అసలు మాకు ఇది ఆప్షన్ లేదు అనుకునే వాళ్ళకి లోన్ కూడా ఉంటుంది కదా. సో మేము కొటేషన్ ప్రొవైడ్ చేస్తాము. అది తీసుకొని వెళ్ళి మీకు ఎక్కడైతే అవైలబుల్గా ఉంటుందో ఆ బ్యాంక్లో వెళ్ళి మీరు అప్రోచ్ అవుతే కనుక మీకు అక్కడ నుంచి కూడా మెషిన్ మీద లోను ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంకా మన దగ్గర రా మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో అది ఒకసారి నేను చూపిస్తాను. ఇక్కడ హైదరాబాద్లోనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో మా బ్రాంచెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. గుంటూరు, వైజాగ్, రాజమండ్రి, బెంగళూరు, చెన్నై ఇలా మా బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. మీకు అక్కడ నియర్ అవుతుందంటే మీరు అక్కడికైనా సరే విజిట్ అయ్యి మీరు చూడొచ్చు, డైరెక్ట్ వెళ్ళైనా సరే చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే మెషిన్తో పాటు మేము మీకు కాంప్లిమెంటరీగా డిజైన్స్ కూడా ఇస్తాము. దాంట్లో మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తాను. ఇంకా ఎక్స్ట్రా కావాలి డిజైన్స్ అనుకుంటే మీరు డిజైన్ యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, యూమి ఇండియా అనేసి ఉంటుందండి. దాంట్లో నుంచి అయినా సరే మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది మెయిల్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈచ్ 45 రూపీస్ పడుతుంది. ఒకవేళ కస్టమర్స్ ఏంటంటే మనకు మార్కెట్లో లేని డిజైన్సే అడుగుతున్నారు అనుకుంటే కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మా దగ్గర డిజైనర్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు. సో వాళ్ళ కాంటాక్ట్ అవుతే కనుక మీకు డీటెయిల్గా దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ డిజైన్ కావాలి అనుకుంటే వాళ్ళు మీకు కస్టమైజేషన్ కూడా చేస్తారు. కాబట్టి దాని పరంగా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు. మనం ఏంటంటే ఇక్కడ వేసిన డిజైన్స్ కొన్ని మీకు చూపిస్తానండి, చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. మనకి మీకు ఎలా కావాలి అంటే అలా మనం అడ్జస్ట్ చేసుకొని అయినా సరే మీరు వేసుకోవచ్చు.